కావున మీ యందు దయ చూపవలనని యెహోవా ఆలస్యం చేయుచు ఉన్నాడు, మిమ్మును కరుణించవలనని ఆయన నిలబడి ఉన్నాడు. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. జీవితంలో ఆలస్యం ఎందుకు? ఈ ఆలస్యం ఎందుకు ఆలస్యం జరుగుతుంది? ఎందుకు నిదానిస్తున్నారు? ఎందుకు ఆలస్యం జరిగిపోతుందని కలవరపడుతున్నావా? నీతోనే ప్రభు మాట్లాడుతున్నాడు. ఈ ఆలస్యం అనేది నీ మీద అలక్ష్యం కాదండి. ఆలస్యం జరిగే కొద్దిగా ఆశ్చర్యమైన కార్యాలు ప్రభు మీ జీవితంలో జరిగించబోతున్నాడు. చెప్పలు కూడా మొదలు గట్టిగా గట్టిగా. ఇప్పటి వరకు ఆలస్యం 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 అనుకున్నారేమో, నిన్ను అలక్ష్యం చేసే దేవుడు కాదండి. ఆయన ఎంత ఆలస్యం చేస్తే అంత అద్భుతంగా నీ జీవితంలో ఆశ్చర్యకార్యాలు ప్రభు చేయునుగాక. కావున మీ యందు దయ చూపవలనని యెహోవా ఆలస్యం చేస్తున్నాడు, మిమ్మును కరుణించవలనని ఆయన నిలువబడి ఉన్నాడని బైబిల్ చెప్తుంది. ఈ ప్రశస్త రాత్రి వ్యక్తిగతంగా మీకోసం, నా కోసం, మనలో ఒక్కొక్కరి కోసం ఒక్కొక్కరి కోసం ప్రభు నిలబడి ఉన్నాడు. చాలామంది అంటారు, నా పక్షాన్ని ఎవరు నిలబడలేదు, నా పక్షాన ఎవరు నిలవలేదు, నన్ను అందరూ ఒంటరిగా విడిచిపెట్టేశారు, అందరూ నన్ను మర్చిపోయారు, నా పక్షాన ఎవరున్నారు అని ఒకవేళ నువ్వు కలత చెందుతున్నావేమో, నిన్ను కరుణించట కొరకే ఈ రాత్రి నా ప్రభు మీలో ఒక్కొక్కరి కోసం ఒక్కొక్కరి కోసం ఒక్కొక్కరి కోసం నీ కుడి వైపున నా దేవుడు నిలవబడి ఉన్నాడు. హల్లెలూయా. కన్నులెత్తి మీరు చూడగలిగితే, విశ్వాసంతో ఆయన వైపు మీరు చేతులు చాపగలిగితే, ఖచ్చితంగా ఆయన స్పర్శను మీరు అనుభవించగలుగుతారు, ఆయన సన్నిధిని రుచి చూడగలుగుతారు. ఎందుకు ప్రభువా నీవు నిలబడి ఉన్నావు అని మనం ప్రశ్నిస్తే ప్రభు అంటాడు, నిన్ను కరుణించాలని, నీ ఎడల కృప చూపాలని నేను నిలబడి ఉన్నానని ప్రభు సెలవిస్తారు. ప్రియులరా, వాళ్ళ పరిస్థితి ఆ అధ్యాయం అంతా మనం చదువుకుంటూ వస్తే చాలా విషయాలు ఉంటుంది అక్కడ ముప్పై అధ్యాయంలో. నేను ఒకటి రెండు మూడు మాటలు మీకు గుర్తు చేస్తాను. ఆ తర్వాత ఆయన కరుణించినప్పుడు కలిగే ఆ కార్యాలు ఏంటో కూడా చెప్పి వర్తమానాన్ని ముగించి ప్రార్థనలో ఏకీభవిద్దాం. ప్రియులరా, ఎవరు వీళ్ళు, వీళ్ళ స్థితి ఏంటి, ప్రభు వీళ్ళని కరుణించవలసిన పరిస్థితి ఎందుకు వచ్చింది, వాళ్ళని కరు కనికరించడానికి, కరుణ చూపడానికి ప్రభు నిలవబడవలసిన అవసరం ఎందుకు వచ్చిందని మనం ధ్యానిస్తూ వస్తే పన్నెండవ వచనంలో ఇలా రాయబడి ఉంటుంది. పన్నెండవ వచనం చదవండి. అందుచేతను ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడు వాళ్ళతో ఇలా సెలవిచ్చుచున్నారు, మీరు వాక్యము ఈ వాక్యము వద్దని త్రోసివేసి బలాత్కారమును ఓకే నమ్ముకొని అట్టి వాటిని ఆధారం చేసుకుని ఉండి అగును, అది ఒక్క క్షణంలో హఠాత్తుగా పడిపోతుందంట. చాలు. వీళ్ళు ఎవరంటే ప్రియులారా, ఈ వాక్యం మాకు వద్దు, దేవుని వాక్యాన్ని త్రోసివేసి బలాత్కారాన్ని నమ్ముకున్న వాళ్ళు, దేవుని మాటను తిరస్కరించి దేవుని వాక్యాన్ని తిరస్కరించడం వలన ఈ వాక్యం మాకు వద్దు. ఏం వాక్యమయ్యా, ఎంతసేపు వాక్యమయ్యా, ఏం వింటామయ్యా వాక్యమని దేవుని మాటను నువ్వు త్రోసిపుచ్చుతున్నావా? దేవుని వాక్యాన్ని తిరస్కరిస్తున్నావా? దేవుని మాటని తిరస్కరిస్తూ జీవిస్తున్నావా? ప్రియులరా, హఠాత్తుగా ఒక ఒక క్షణంలో వాళ్ళు పడిపోయిన స్థితిలో ఉన్నారంట. ప్రేమైన వల్ల దేవుని వాక్యం వినడం వల్ల ఎన్నో మేలులు ఉన్నాయి. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. వాక్యం మనల్ని బ్రతికిస్తుంది, వాక్యం బాధలు మనకు నెమ్మదిని ప్రసాదిస్తుంది. నేడు మేము దేవుని సేవలో నిలిచి ఉన్నామంటే ఆ వాక్యమే మమ్మల్ని నేటి వరకు నిలబెట్టిందండి. Praise the Lord. నేనేమై ఉన్నాను, వ్యక్తిగతంగా నేనేమై ఉన్నాను, ఈ పరిచర్య నేను ఇలా ముందుకు సాగిపోవడానికి దేవుని వాక్యం నన్ను నడుపుతుంది. ఆ వాక్యమే దీపమై నన్ను నడిపిస్తుంది. ఆ వాక్యమే జీవమై నన్ను బ్రతికిస్తూ ఉంది. దేవుని వాక్యం. ఓసారి ముగ్గురు రాజులు కలిసి యుద్ధానికి బయలుదేరారండి. బయలుదేరింది యుద్ధానికి. కానీ యుద్ధం చేయడం మానేసి యుద్ధం సంగతి ఏంటో కానీ ప్రాణాన్ని కాపాడుకుంటే చాలనే పరిస్థితికి వచ్చేసారు. యుద్ధానికి వెళ్ళి విజయం సాధించి రావలసినవన్నీ కూడా రాబట్టుకుని వద్దామని బయలుదేరి వెళ్ళారండి. ముగ్గురు రాజులు కలిసి వెళ్ళారు. కానీ యుద్ధం సంగతి ఏంటో కానీ చివరికి వాళ్ళకి త్రాగడానికి నీళ్ళు లేకుండా పోయిందండి. ఎంత దూరం ప్రయాణం చేసినా ఎక్కడ వాళ్ళకు నీళ్లు దొరకలేదు. నీళ్లు దొరకకపోతే అప్పుడు వాళ్ళు అనుకున్నారు, యుద్ధం సంగతి ఏంటో కానీ శత్రువుల సంగతి ఏంటో కానీ ఇప్పుడు దాహం తీరితే చాలు, వాళ్లే కానీ వాళ్ళ పశువులు కానీ తాగడానికి నీళ్ళు లేక అల్లాడిపోతున్నప్పుడు ప్రియులరా, వాళ్ళు నీళ్ళని వెతకలేదు కానీ వాళ్ళు దేని వెతికారు తెలుసండి? ఇక్కడ ప్రవచించే ప్రవక్త ఉన్నాడా? స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా, చెప్పండి గట్టిగా హల్లెలూయా. ఎక్కడ నీళ్ళు, ఎక్కడ నీళ్ళు, ఎక్కడ వాటర్, ఎక్కడ ఆ కాలువలో నీళ్లుందా, ఈ గోతులో నీళ్లుందా, ఆ బావిలో నీళ్లుందా, ఏ చెరువులో నీళ్లుందని నీళ్ళని వెతుక్కుంటూ కూర్చోాల. వాళ్ళు అనుకున్నారు నీళ్ళని వెతికితే అది మనకు దొరకదు, మనం వెతకవలసింది దేవుని వాక్యం. దేవుని వాక్యాన్ని ప్రకటించగలిగిన వాళ్ళు ఎవరైనా ఈ పట్టణంలో ఉన్నారా? ఈ పట్టణంలో ఎవరైనా ప్రవక్త ఉన్నాడా? దేవుని మాటలు మనకు తెలియచేసేవాళ్ళు ఎవరైనా ఉన్నారా అని వెతకడం ప్రారంభిస్తే వాళ్ళకు ఒక ప్రవక్త దొరికాడండి. ఆయన ఎలీషా ప్రవక్త. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. ఆ ప్రవక్తని పిలువ నంపిస్తే ఆ ప్రవక్త ప్రార్థన చేసి ఒక ఆలోచన చెప్పాడు. ఏమనంటే, ఈ లోయ ఈ లోయలో మీరు గోతులు త్రవ్వండి అని అన్నాడు. అప్పటికే నీళ్ళు లేకుండా అలసిపోయి సొమ్మసిల్లిపోయి వాళ్ళు కృంగిపోయినారు. అప్పుడు ప్రవక్త చెప్తున్నాడు, ఈ ఈ లోయలన్నీ కూడా మీరు గోతులు త్రవ్వి ఉంచండి అని అన్నారు. అయ్యా అసలే ఓపిక లేక అల్లాడిపోతున్నాం, నీళ్ళు వచ్చే మార్గం ఏదైనా చెప్పండి. ఇదే మార్గం. దేవుని మాటల్ని, దేవుని మార్గాల్ని నువ్వు సంశయించొద్దు. నీవు ఒప్పుకొని అప్పగించుకుంటే ప్రభు కార్యం చేస్తాడు. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా, హల్లెలూయా. మీ దగ్గర అందరి దగ్గర సెల్ ఫోన్ ఉంటుంది అనుకుంటున్నాను, లేని వాళ్ళు ఎవరు లేరు. ఎందుకంటే అడుక్కుని తినే వాళ్ళ దగ్గర కూడా ఫోన్లు ఉంటున్నాయి ఇప్పుడు. అర్థమైందండి? ఇదే ఊరు వేంపల్లి. ఒరే బావా, వేంపల్లిలో ఎవరు ప్రార్థన పెట్టినట్టున్నారా, ఇక్కడ భోజనాలు ఏదో పెట్టేటట్టున్నారు రారా అని చెప్పి అడుక్కునే వాళ్ళు కూడా ఫోన్లు చేసి పిలువనంపించుకుంటారు అనమాట. సరే, ఫోన్లు మీ దగ్గర ఉన్నాయి. ఒక ఒక సంగతి మీకు చెప్తాను. ఆ ఫోన్ ఎలా పనిచేస్తుందో మీకు తెలుసా? ఇప్పుడు మన ఇక్కడ ఫో ఇక్కడ నుండి మాట్లాడితే నేను ఇక్కడ నుండి మాట్లాడితే మాట్లాడితే నేను ఇక్కడ నుండి మాట్లాడితే ఇప్పుడు ఎక్కడో అమెరికాలో ఉన్న వాళ్ళు వాళ్ళ మొహం కనబడుతుంటుంది, వాళ్ళ మాటలు కనబడుతుంటుంది. వాళ్ళు ఎక్కడో ఉన్నారు అమెరికాలో. ఏంటండి, అమెరికా వెళ్ళాలంటే ఇక్కడ నుండి ఇంచుమించు దాదాపు ఒక ఇరవై గంటలు ఫ్లైట్లో ప్రయాణం చేసుకుని వెళ్ళాలి. ఇప్పుడు ఫోన్ చేసిన వెంటనే అవతల వాళ్ళు ఏంటండి కాల్లోకి వస్తారు, అవతల వాళ్ళు వస్తారండి, వాళ్ళ మొహం కనబడుతుంటుంది, వాళ్ళు మాట్లాడేది వీడియో కాల్ అంటారు. ఎలా సాధ్యం? ఒక మనిషి అక్కడికి వెళ్ళాలంటేనే దాదాపుగా ఇరవై గంటల సేపు విమానంలో ప్రయాణం చేసుకుంటూ వెళ్ళాలి. కానీ విదేశాల్లో ఉన్న మనుషులతో మనం ఇప్పుడు మాట్లాడుతున్నాం, అరచేతిలో ఒక చిన్న ఫోన్ పట్టుకొని, చేతిలో ఒక చిన్న ఫోను, ఎలా పనిచేస్తుంది ఆ ఫోను, ఆ దాని స్విచ్లు ఏంటి, దాని లోపల ఉన్న సిస్టమ్ ఏంటి మనకు తెలుసా? అది ఎలా పనిచేస్తుంది, ఆ శబ్ద తరంగాలు ఎలా వెళ్ళి చేరుతుంది, ఏ టవర్కి వెళ్తుంది, ఏ టవర్ నుండి ఏ టవర్కి వెళ్తుంది, అక్కడ కూర్చొని పనిచేసే వాళ్ళు ఎవరు, ఎవరు కనెక్షన్ కలుపుతున్నారు, ఇవి మనకేమీ తెలియదండి. చేతిలో ఫోన్ ఒకటి ఉంది, వీడియో కాల్ ఆన్ చేస్తే వాళ్ళు కనబడుతున్నారు, వాళ్ళ మాటలు వినబడుతుంది, మనం వాళ్ళు కనబడతాం, వాళ్ళు మనకు కనబడతాం. ఎలా పని జరుగుతాయో మనకు తెలియదండి. మొత్తం మీద ఫోన్ అనేది ఒకటి ఉంది, ఏదో పని జరుగుతుంది అక్కడ, ఏదో సంథింగ్ జరుగుతుంది కనుకనే మనకు మనం మాట్లాడుకోగలుగుతున్నాం. ప్రియులారా, దేవుడు ఎలా చేస్తాడు, ఎప్పుడు చేస్తాడు, ఎందుకు చేస్తాడు, ఇవన్నీ నీకు అనవసరం. ఆయన మాట నీవు వినగలిగితే ఏదో ఒక దిక్కు నుండి దేవుడు నీకు సహాయాన్ని అందించబోతున్నాడు. చప్పట్లు కూడా దేవునికి స్తోత్రం చెప్పడం. ప్రభు కార్యాలు చేస్తాడు, ప్రభు కార్యాలు చేస్తాడు, ప్రభు క్రియ చేస్తాడు, ఆయన పని చేస్తాడు. ఆయన పని ఎలా ఉంటుంది, ఆయన ఎవరి ద్వారా చేస్తాడు, ఎలా చేస్తాడు అనేది మనకు అనవసరం. ఆయన సమస్తాన్ని చేయడానికి శక్తి గల దేవుడు. ఈ లోయలో మీరు గోతులు త్రవ్వండి, అది మీ పని. సరే, వాళ్ళు గోతులు త్రవ్వడం ప్రారంభించారండి. వర్షం లేదు, వర్షం ఏమైనా వస్తుందేమో, ఆ వర్షానికి గోతులు. కడప అంటేనే వర్షం. నేను ఎప్పుడు కడపకు వచ్చినా వర్షం వస్తుంటుంది. ఇప్పుడు కూడా నేను వచ్చేటప్పుడు నా వెంటే వస్తుంది, వారా బాబు నాయన నువ్వు గంట సేపు ఆగరా బాబు అని చెప్పి అక్కడ ఆపేసి వచ్చాను. ఎప్పుడైనా విరుచుకుని పడవచ్చు. Praise lord. నేను గుంటూరు నుండి బయలుదేరినప్పుడు నువ్వు వెంటనే వెంట పడుతూనే ఉంది, వెంట పడుతుంది వర్షం. వర్షము లేదు, వర్షపు సూచన లేదు.
వర్షము లేదు, వర్షపు సూచన కూడా లేదండి. గోతులన్నీ త్రవ్వి కూర్చున్నారు. ఈ ప్రశస్త రాత్రి మీరు విశ్వసించి కూర్చోండి, ప్రభుని నమ్మి కూర్చోండి, దేవుని వాక్యాన్ని విని మౌనంగా ఉండండి. ఆయన మాట, ఆయన వాక్యం నీకేదైతే బోధిస్తుందో ఆ మాటని నమ్మండి. జరుగుతున్న పరిస్థితులకి, మన కుటుంబాల్లో జరుగుతున్న పరిస్థితులకి, మనకుంటున్న పోరాటాలకి దేవుని వాక్యానికి సంబంధమే ఉండదు. నీవు తలగా ఉంటావు కానీ తోకగా ఉండవు అని బైబిల్ చెప్తుందండి. మనమేమో అప్పుల బాధలు, రుణ బాధలు ఉంటాం. నీవు అప్పిచ్చేవాడిగా ఉంటావు కానీ అప్పు తీసుకునేవాడిగా ఉండవు అని ఉంటుంది. కానీ మన అప్పుల బాధలు, రుణ బాధలు ఉంటాం. నేనంటాను, ఉన్న దృశ్యమైన వాటిని చూడొద్దు, కంటికి కనబడుతున్న వాటిని చూడవద్దు. అదృశ్యుడైన దేవుణ్ణి, అదృశ్యంగా క్రియ చేసే దేవుణ్ణి, అదృశ్యంగా పనిచేసే దేవుణ్ణి నమ్మండి. ఆయన వాక్యాన్ని నమ్మండి. ఆయన వాక్యం ఎన్నో మహిమ కలిగిన కార్యాలు చేస్తుందండి. తెల్ల తెల్లవారుతుందండి, ఉదయకాలం అండి. ఏం జరుగుతుందని ఎదురు చూస్తున్నారు. గాలి లేదు, వర్షం లేదండి. ఏదోము మార్గం నుండి నీళ్లు నదిలాగా పారి ఆ గోతులన్నిటిని కూడా నింపేసింది. చెప్పండి కూడా మొదలు గట్టి గట్టిగా గట్టి గట్టి గట్టిగా హల్లెలూయా చెప్పండి, గట్టిగా హల్లెలూయా. ఈ ప్రశస్త రాత్రి మీరు విశ్వసించగలిగితే, మీరు ఏదైతే దేవుడి దగ్గర ఎదురు చూశారో, దేవుని మాట మీరు విశ్వసించగలిగితే, నమ్మగలిగితే, ఆయన మాట మహిమ కలిగిన కార్యాలు చేస్తుంది. రంగు లేదు, రుచి లేదు, ఒట్టి మంచినీళ్ళు ముంచి తీసుకెళ్ళి వడ్డించమన్నాడు. ఆ నీళ్లకు రంగు లేదు, రుచి లేదండి. ఎక్కడి నుండో ఏదో రావాల్సిన అవసరం లేదు. అది వాళ్ళ దగ్గర, మన దగ్గర కలిగిన దాన్ని బట్టి ప్రభు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఆమేన్ చెప్పండి అందరూ గట్టిగా. ఇప్పుడు ఇప్పుడు ఆకాశం నుండి ఏదో బస్తాలు దిగాల్సిన అవసరం లేదు. ఇప్పుడు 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 ఎక్కడి నుండో, లేకపోతే ప్రభుత్వం కానీ గవర్నమెంట్ కానీ ఏదో ఒకటి ఏంటంటే ఏదో ఒకటి చెప్పి మీకు ఎవరో తీసుకొచ్చి మీ అకౌంట్లో హఠాత్తుగా వచ్చి డబ్బులు పడిపోవాల్సిన అవసరం లేదు. కొంతమందికి ఇలా జరిగితే భలే సంతోషం. మీ అకౌంట్లో ఉన్నట్టుండి వంద రూపాయలు ఉన్న ఆ బ్యాలెన్స్ ఒకసారికి వంద కోట్లు అయింది అనుకోండి, అమ్మో దేవుడు ఎంత గొప్పవాడు అంటారు. ఇప్పుడు ఎక్కడి నుండో రావాల్సిన అవసరం లేదు, ఎవరో పంపాల్సిన అవసరం లేదండి. నీ దగ్గర ఏముందో, నీ కలిగిందేంటో, అక్కడ ఏముంది? జస్ట్ నీళ్లు మాత్రమే ఉందండి రాతి బాణలో. దానికి రంగు లేదు, రుచి లేదు. అది దేనికి పనికిరాని పరిస్థితిలో ఒకవేళ ఉందేమో. యేసయ్య అంటాడు, ముంచి తీసుకెళ్ళి వడ్డించండి అంటే ఆ నీళ్ళకి రంగు వచ్చింది, రుచి వచ్చిందండి. నీళ్లు ద్రాక్షారసంగా మారిపోయింది. చప్పట్లు కొడదాం మొదలు గట్టిగా. దేవుని మాటకున్న శక్తి అది, దేవుని మాటకున్న బలం అది. కానీ ఇశ్రాయేలు ప్రజలు అంటారండి, మేము ఈ మాటని ఎవరు వింటారు? ఈ వాక్యం మాకొద్దు, ఈ మాటలు మాకొద్దు, మేము బలాత్కారాన్ని నమ్ముకుంటాం, బలాత్కారాన్ని మేము ఆధారం చేసుకుంటాం, మా శక్తిని మేము నమ్ముకుంటాం, మా బలాన్ని మేము నమ్ముకుంటాం, మా జ్ఞానాన్ని మేము నమ్ముకుంటాం.
దేవుడు దేవుడు అంటే కార్యాలు జరగవు. దేవుడు నమ్ముకొని కూర్చొని చప్పట్లు కొట్టు కొట్టుకుని కూర్చుంటే కుదరదు. బలాత్కారంగా మేము తిరగబడతాం, తిరస్కారాన్ని చేస్తాం, బలాత్కారాన్ని నమ్ముకుంటాం, వాటిని ఆధారం చేసుకుంటామని వాళ్ళు విర్రవేగుతున్న పరిస్థితిలో ఒక క్షణంలోనే వాళ్ళు కూలిపోయారంట. ఈరోజు చాలామంది హేమా హేమీలు, అలెగ్జాండర్ రాజు ఉన్నాడండి, చక్రవర్తి, ప్రపంచాన్ని జయించాలి, ప్రపంచం నా సొంతం అవ్వాలని ఎదురు చూసిన ఆయన ప్రపంచమంతటి కూడా స్వాధీనపరుచుకుని ఒక గొప్ప సామ్రాజ్యాన్ని స్థాపించాలని కోరుకుని యాత్ర చేసిన వాడు. ఒకానొక సమయంలో ఆయన అనుకున్నాడంట, సముద్రాన్ని చూసి భూమిని ఎట్టు జయించేస్తున్నాను, భూరాజులందరూ కూడా నాకు బానిసలుగా మారిపోతున్నారు, ఇదిగో ఈ సముద్రాన్ని కూడా ఒక రాజు ఉంటే బాగుండేది, ఆ రాజును కూడా ఓడించి సముద్రం మీద కూడా నేను విజయం సాధించేవాడిని అని అనుకుని విర్రవేగాడంట. ఎంత అహంకారం అండి! భూమికి కానీ ఆకాశానికి కానీ సముద్రానికి కానీ రాజు మనం ఆరాధిస్తున్న దేవుడు. చప్పట్లు కూడా మొదలు గట్టిగా గట్టి గట్టిగా. భూలోకానంతా స్వాధీనపరచుకుని చాలదని సముద్రానంతా నేను స్వాధీనపరుచుకుంటాను, సముద్రాన్ని కూడా నేనే రాజుగా మారుతాను అని అనుకున్నాడంటే చాలా తక్కువ వయసులోనే, చాలా తక్కువ వయసులో ఏదో ఒక వ్యాధిని పడి, ఏదో రోగాన పడి తన ప్రాణాన్ని కోల్పోతూ ఆయన చెప్పిన మాట ఏంటంటే, నేను చనిపోయినప్పుడు, నేను చనిపోతాను, తప్పక చనిపోతాను, మీరు నన్ను తీసుకెళ్తారు, నన్ను తీసుకెళ్ళి పాతి పెట్టేటప్పుడు నన్ను వైద్యులు మోసుకొని వెళ్ళాలి, డాక్టర్లు మోసుకొని వెళ్ళాలి, నన్ను శవాన్ని ఇప్పుడు మన బంధువులు మోయాలి అంటుంటారు కదండి, మీరు ఎవరైనా మోసేదానికి మేము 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 ఇంటి పేరుటోళ్ళు మేము మోయాలి అంటుంటారు కదండి. ఆయన అన్నాడు, నన్ను డాక్టర్లు మోయాలి. రెండవదిగా నన్ను మోస్తున్నప్పుడు వెండి బంగారాలు తీసుకొని నా శవాల మీద చల్లుతూ ఉండండి, విసురుతూ ఉండండి. మూడోదిగా నేను వెళుతున్నప్పుడు నా రెండు చేతుల్ని ఆ పెట్ల నుండి బయటకు పెట్టండి, సమాధి నుండి పెట్టిని, అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా మోసుకొని వెళ్తారనుకోండి శవాల్ని, నా నా రెండు చేతుల్ని బయట ఉంచేసి నన్ను ఊరేగించండి. ఎందుకు సార్, ఎందుకు అయ్యగారు ఇలా అంటే ఆయన అన్నాడు, నేను ఈ లోకానికి వచ్చి ఏదో సాధించాలని చూశాను, వెళ్ళేటప్పుడు నేను ఏది తీసుకెట్టలేదని సమాజానికి తెలియాలి. మనుషులు ఏదో సంపాదించాలి, ఏదో సాధించాలని పోరాడుతున్నారు. మనిషి ప్రాణం పోతే, మనిషి ప్రాణం పోతే దేనికి పనికిరాడు. ఒట్టి చేతులతో వెళుతున్నానని ప్రపంచానికి తెలియాలి. వైద్యులు ఎందుకు మోయాలంటే వైద్యుల చేతులు కూడా లేదండి, డాక్టర్లు కూడా మా ప్రయత్నాలు మేము చేస్తాం, ఆ తర్వాత పైవాడే సహాయం చేయాలి. స్తోత్రం చెప్పండి అందరూ గట్టిగా గట్టిగా. వైద్యులు నన్ను కాపాడలేకపోయారు, కాపాడడం అనేది వైద్యుల చేతిలో లేదు అని ప్రపంచానికి తెలియాలి. మరి వెండి బంగారాలు విసరడం ఏంటి శవాల మీద అని అంటే, మరి వెండి బంగారాలు విసరడం ఏంటి శవాల మీద అని అంటే దాని అర్థం ఏంటంటే, అలెగ్జాండర్ రాజు అనేవాడు వెండి కోసం బంగారాల కోసం ప్రాకులాడి సంపాదించాడు, అతను ఏమీ తీసుకెళ్ళలేదు. లేకపోతే వెండి బంగారాలు మనిషిని కాపాడలేవు అనే సంగతి ప్రపంచానికి తెలియాలని. మనిషి ప్రాణం పోయిందనుకోండి, దేనికి మనిషి పనికిరాడు. ప్రైజ్ లార్డ్ చెప్పండి గట్టిగా హల్లెలూయా.
ఓ ఏంటంటే దేనికి విలువని ఎవరు అడిగితే ప్రియులరా, ఒక ఒక రాజు అన్నారంట, ఒక రాజుగారు ఒక మంత్రి గారు కానీ ఇలా అన్నారంట, వెళ్ళి ఒక ఎద్దు తలకాయి, ఒక గొర్రె తలకాయి, ఒక ఎద్దు తలకాయి, ఇంకొకటి గొర్రె తలకాయి, మూడోదిగా మనిషి తలకాయి, మూడింటిని ఇచ్చి అమ్మేసి రమ్మన్నాడంట. వెళ్ళి మార్కెట్లో పెడితే ఎద్దు తలకాయని ఎవడో ఒకడు కొన్నాడు. సరే తలకాయ సూప్ పెట్టుకుని తాగొచ్చని ఉంటారు కదండి, ఎద్దు తలకాయని అమ్మేసి వచ్చాడు. రెండవదిగా గొర్రెపిల్ల తలకాయని మనం అందరం కొంటాం, ఏంటంటే తలకాయ చారు పెట్టుకుంటాం కాబట్టి, రాగి సంగటి తలకాయ చారు కావాలి కాబట్టి కొనుక్కున్నారండి. మనిషి తలని ఎవడైనా కొంటంటే కొంటారండి. నీవు కొంటావో చెప్పు, లేకపోతే నేను కొంటానా? అర్థమైందండి? ఎద్దు తలకాయ కన్నా విలువ ఉందేమో, ఓ గొర్రె పిల్ల తలకాయ కన్నా కొంత కొంత విలువ పెట్టి కొంటారేమో. మనిషి తల ప్రాణం పోతే మానవుడు దేనికి పనికిరాడు. బైబిల్ సెలవిస్తుంది, వాక్యం వద్దని త్రోసివేసి బలాత్కారాన్ని నమ్ముకున్నారు, బలాత్కారాన్ని ఆధారం చేసుకున్నారు. వాళ్ళని బెదిరించి వీళ్ళని బెదిరించి, వాళ్ళని భయపెట్టి వీళ్ళని భయపెట్టి, మా బలం ఉంది, మాకు శక్తి ఉంది, మాకు జ్ఞానం ఉందని వాటి మీద ఆధారపడితే చివరికి ఒక్క క్షణములోనే వాళ్ళు పడిపోయారని వాక్యంలో మనం చూస్తాం.